Telangana Congress fire brand working president Jaggareddy Delhi పర్యటనలో ఉన్నారు. ఆయన రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కోరారు. ఆయన ఎందుకు ఢిల్లీ వచ్చారు, రాహుల్ గాంధీతో ఏం చర్చించబోతున్నారు, ఈ అంశాలను అడిగి ఆయన అడిగే తెలుసుకుందాం. సార్, ఏంటి ఢిల్లీ వచ్చారు, ముఖ్యమంత్రి మంత్రులంతా కూడా వచ్చి ఖర్గేని రాహుల్ని కలిశారు. సో ఇప్పుడు మీరు కూడా వచ్చారు. సో ఏంటి, ఏమైనా అంశాలు అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళబోతున్నారా, దేనికోసం వచ్చారు?
అంటే ఇప్పుడు సీఎం గారు, క్యాబినెట్ మినిస్టర్లు, పిసిసి నటరాజన్ గారు ఈ టూ ఇయర్స్ అయింది కాబట్టి ఈ మధ్యలో ఎలక్షన్స్ కూడా జరిగినాయి కదా. బహుశా అది రొటీన్గా జనరల్గా టూ ఇయర్స్ సందర్భంలో లోకల్ బాడీస్ అయినాయి కాబట్టి వాళ్ళ ఏఐసిసి ప్రెసిడెంట్ రాహుల్ గాంధీ గారు, కేసీ గారు కలవడం అనేది వేరే అంశం. అది జనరల్గా సడన్గా నేను రావడానికి కారణం ఏంటంటే ఈ నేను ఈ త్రీ ఫోర్ డేస్ బ్యాకే షెడ్యూల్ ఈ రాజ్యసభలో వచ్చింది. నేను గతంలో నా కూతురు మ్యారేజ్ అప్పుడు ఐదు నెలల ఆరు నెలల కిందట వచ్చినప్పుడు రాహుల్ గాంధీ గారికి పత్రిక ఇవ్వడానికి వచ్చినప్పుడు మ్యారేజ్ది, అప్పుడు నేను ఈ రాజ్యసభలకు సంబంధించిన దాని మీద కొంత ఈ విహెచ్ హనుమంతరావు గారు వయసు రీత్యా పెద్ద మనిషి అయ్యిండు, ఇక కాంగ్రెస్ పార్టీ మీద బాగా ఆయన మొదటి నుంచి బాగా పిచ్చిగా తిరుగుతాడు కాబట్టి అతనికి ఆయన పెద్ద మనిషికి రాజ్యసభ అవకాశం ఇవ్వండి సార్ అని, దాంతోపాటు జట్టి కుసుమ్ కుమారు ఎన్ఐసీ యూత్ కాంగ్రెస్ నుంచి నాయకుడిగా, రాజీవ్ సేన నాయకుడిగా సుదీర్ఘంగా ఆయన ఒక నలభై నలభై ఐదు ఏళ్ళ నుంచి ఆర్గనైజేషన్లో పనిచేస్తుండు. సరే, అన్నిటికంటే కమ్మ సామాజిక వర్గము, అన్నిటికంటే ముందు ఎన్ఐసీ యూత్ కాంగ్రెస్ రాజీవ్ సేన నాయకుడిగా పనిచేసిండు. వాళ్ళ ఫాదర్స్, వాళ్ళ తండ్రి కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ అందరూ కూడా ఫ్రీడమ్ ఫైటర్లు, కాంగ్రెస్ ఫ్యామిలీ అంతా కూడా. కాబట్టి ఇతను కూడా అకామిడేషన్ చేయాలని నేను అప్పుడు వచ్చినప్పుడు రాహుల్ గాంధీ గారికి రెండు లెటర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆయన చదివిండు, కానీ డిసిషన్ చెప్పలేరు కదా, చెప్పలేదు. సరే, సడన్గా ఇది వచ్చింది కాబట్టి సరే ఢిల్లీ డిసిషన్ అంటే రాహుల్ గాంధీ గారు డిసిషన్ తీసుకుంటారు, అల్టిమేట్ ఖార్గే గారు రాహుల్ గారి డిసిషన్ని వాళ్ళు చూస్తారు కాబట్టి బెటర్ ఒకసారి మళ్ళీ దాన్నే హనుమంతరావు గారి విషయము, జట్టి కుసుమ్ కుమార్ విషయము రాహుల్ గాంధీ గారు అపాయింట్మెంట్ కోరి ఇవ్వాలనేది వచ్చింది. ఈరోజు కూడా నేను ఆల్రెడీ ఫోన్లో కౌశాల్కి అలంకార్కి అడిగినాను, ఇట్లా నేను ఢిల్లీకి వచ్చిన కొంత నాలుగైదు రోజులు ఉంటున్నాను, నేను అపాయింట్మెంట్ ఇప్పిస్తే కొంత సార్ని కూడా కలిసిపోతాను. అదే కాకుండా టూ థౌజండ్ సెవెంటీన్లో ఆ కష్టకాలంలో కొంత నేను, మా ఫాలోవర్సు, కార్యకర్తలు దాదాపు పెద్ద అప్పుడు పీసీసీగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉండ్రి, సభ సంబంధించిన ఏర్పాటు సంగారెడ్డిలో నేను చేసిన ఏర్పాట్లు, దాని అనుభవాలు కొన్ని రాహుల్ గాంధీ గారితో షేర్ చేయాలని ఈ రెండు అంశాల మీద ప్రధానంగా నేను ఢిల్లీకి రావడం జరిగింది. అపాయింట్మెంటు మరి రాహుల్ గాంధీ గారు దొరికితే వారు కలిసి ఈ ఇద్దరు రాజ్యసభలకు సంబంధించి, అంటే మనం అడిగితే కానీ ఇస్తారని కాదు, అల్టిమేటు సీఎం రేవంత్ రెడ్డి గారిని లేకపోతే రాహుల్ గాంధీ గారు వాళ్ళు డిసిషన్లో వ్యవస్థ నడుస్తుంది. అయినా వారి దృష్టిలో మనము ఇప్పుడైతే ఇప్పుడైతే బాగుంటుంది, ఎప్పుడో ఒకసారి వీళ్ళకి న్యాయం వీళ్ళకంటూ దొరకాలనేది మా అభిప్రాయం చెప్పడానికి వచ్చినాం.
అంటే ఇరవై ఏళ్ళుగా మీరు పార్టీలో ఉన్నారు. సో అవకాశం వస్తే ఎవరైనా పార్టీని ఏదన్నా అడగాలనుకుంటే మీ గురించి అడుగుతారు, నాకు ఈ పదవి కావాలి, నేను ఇన్నేళ్ళుగా పార్టీలో ఉన్నా అని చెప్పి. సో మీరు మీ గురించి అడగకుండా ఎదుటి వాళ్ళ గురించి అడగడం అనుకున్న ఆంతర్యం ఏంటి? వాళ్ళు ఏమన్నా మిమ్మల్ని అడగమన్నారా, లేకపోతే మీ అంతటి మీరుగానే వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి మీకు అనిపిస్తుంది?
నాకు జనరల్గా ఏముంటుందంటే నేను కొంత నా పర్సనల్గా పెద్ద ఇంట్రెస్ట్ చూపించాను, నేను నాకు ఇంట్రెస్ట్ చూపించా, నేను కొంత ఆర్గనైజేషన్ సిస్టంలోనే అడుగుదామని కొంత ఓపెన్గా ఉంటా. మీరు చూడండి, గవర్నమెంట్ వచ్చిన కొత్తలోనే నేనే ఫస్ట్ ఏది ఈ ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ వాళ్ళందరూ కూడా కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వాలి అని నేనే ముందు అంశాన్ని లేవనెత్తిన. దాని తర్వాత సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ క్యాబినెట్ మినిస్టర్లు కానీ కొంత పీసీసీ అప్పుడు అంతా వాళ్ళంతా కూర్చొని సెట్ చేసారు. అంటే నేను చెప్పింది చేస్తారని కాదు, కొంత నేను కొంత ఎవరైనా మిస్ అవుతున్నా పార్టీలో కొన్ని పరిస్థితులు వాళ్ళకు అనుకూలించక మిస్ అవుతున్నా అలాంటి వాళ్ళ కోసం కొంత నేను కొంత ఆర్గనైజేషన్ సిస్టాన్ని దృష్టిలో పెట్టుకొని పార్టీని దృష్టిలో పెట్టుకొని మిస్ కాకుండా కొంత అలర్ట్ చేసే ప్రయత్నంలో నేను చెప్తుంటా. సరే ఈసారి మిస్ అయితే ఇంకోసారి అన్నా వాళ్ళకి వచ్చే అవకాశాలు ఉంటాయి కదా అనేది కొంత ఓపెన్ మైండ్ తోటి ఉంటా. కాబట్టి నేను వా మై నేను ఈ విషయం గతంలో పిసిసి ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ కూడా నేను ఢిల్లీ కాలంలో ఫోన్ కూడా చేసిన, ప్రెసిడెంట్ మన మహేష్ గౌడ్ గారు కూడా చేసిన, ప్రెసిడెంట్ సాబ్కి చెప్పిన, మరి ఇది ఒకసారి కుసుమ్ విషయంలో అట్లనే హనుమంతన్ విషయంలో కూడా ఆలోచన చేయండి అని అని నటరాజన్ గారు కూడా చెప్పిన ఫోన్లో, ఇది ఆలోచన చేయండి మేడం.
సీఎం గారికి చెప్పారా ఈ విషయం?
సీఎం గారికి ఇప్పుడు చెప్పలేదు, నేను ఒక eight month six seven months back చెప్పిన, సీఎం గారు చెప్పిన, ఏమని రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పిన, జట్టి జట్టి కుసుమ్ కుమార్ విషయంలో హనుమంతరావు గారి విషయంలో కొంత మిస్ కాకుండా చూసుకో అని కూడా చెప్పిన. లేదన్నా వాళ్ళ దృష్టి వాళ్ళ మీద దృష్టి ఉంది, పరిస్థితులు ఎట్లుంటే ఇప్పుడే నేను చెప్పలేను కదా అని చెప్పిండు. వాస్తవంగా అప్పుడే చెప్పలేడు కదా, వాళ్ళకు కూడా అప్పుడు కూడా చెప్పడం కూడా జరిగింది అంతా కూడా.
అంటే సింఘ్వి, సుదర్శన్ రెడ్డి ఈ వీళ్ళ పేర్లు వినిపిస్తున్నాయి. అంటే మీరు ఎందుకు పార్టీలో ఉన్న వాళ్ళే, తెలంగాణ నేటివిటీ ఉన్న వాళ్ళకి ఇవ్వాలని కోరుతున్నారా, లేకపోతే ఏంటి? అధిష్టానం దృష్టిలో వేరే వాళ్ళ పేర్లు ఉండొచ్చు కదా.
అంటే ఇప్పుడు ఇది మన సింఘ్వి అడ్వకేట్, సరే ఇప్పుడు అది కొంత, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఏ డిసిజన్ తీసుకున్నా ultimate party government Rahul Gandhi decision follow అవుతారు. అట్లా మనం అభిప్రాయాలు చెప్పుకోవద్దని ఎక్కడ లేదు కదా. అభిప్రాయాలు చెప్పడము ఒకసారి అవుతుంది, ఒకసారి లేట్ అవుతుంది. ఏదైనప్పుడు కూడా లైవ్లో ప్రయత్నం చేయడం తప్పు కాదు. కాబట్టి నేను కొంత న్యాయంగా వాళ్ళు నన్ను అడగకపోయినా ఇప్పుడు పార్టీలో కొంత వాళ్ళిద్దరికీ, ఎందుకంటే ఇప్పుడు ఏజ్ రీతి ఏజ్ వయసు వయసు రీత్యా హనుమంతరావు గారు చాలా పెద్ద వయసు కదా, అతను కన్సిడరేషన్లో పెట్టండి. ఇప్పుడు ఇంత ఇంత సిస్టంలో కుసుమ్ కుమార్ ఒక్కడు మిస్ అవుతున్నాడు. కొంత ఎన్ఎస్ఏ యూత్ కాంగ్రెస్ కాకుండా కమ్మ సామా ఇప్పుడు రేణుకా చౌదరి గారు కమ్మ సామాజిక వర్గము, వారు ఎప్పుడు కూడా ఢిల్లీ పాలిటిక్స్లో ఉంటారు. కొంత గ్రౌండ్లో కూడా ఉండాలి కాబట్టి కుసుమ్ కుమార్ కూడా ఇక్కడ ఉంటే బాగుంటుంది, కొంత హైదరాబాదు గ్రౌండ్లలో బాగుంటుంది కొంత అనేది మనం ఒక ఆలోచన అనమాట. అల్టిమేట్ ప్ర ఇప్పుడవుతుందా తర్వాత అవుతుందా ఎప్పుడవుతుందా అనేది అంశం వేరు. అల్టిమేటు రాహుల్ గాంధీ గారు తీసుకునే నిర్ణయాన్ని అందరూ ఫాలో అవుతారు. సీఎంగా కూడా ఆయన కొంత ఆయన ఆయన నిర్ణయాలు కూడా ఉంటాయి. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఆయన అభిప్రాయాలు కూడా కాదనలేము కదా, ఆయన అభిప్రాయాలు కూడా ఉంటాయి. ఇప్పుడు ఆయన కూడా ఒకరికి అల్టిమేట్ సీఎం గారిది ఫైనల్ ఉంటుంది, రాహుల్ గాంధీ గారిది సీఎం గారిది ఫైనల్ ఉంటుంది.
అంటే
దానికి పీసీసీ ప్రెసిడెంటు అండ్ నటరాజన్ గారి అభిప్రాయం కూడా అందులో ఇంపార్టెన్స్ ఉంటుంది. సీనియర్ ఏడేళ్ళు పీసీసీగా చేసిన ఉత్తమ్ రెడ్డి గారి ప్రయారిటీ కూడా కొంత పరిగణలో తీసుకుంటారు. డిప్యూటీ సీఎం ఉన్నాడు కాబట్టి ఆయన కూడా మాట్లాడతారు. ఏది ఉన్నప్పటికీ కూడా సో కాంగ్రెస్లో మాకున్న స్వతంత్రాన్ని ఆ కొంత కొందరిని అకామిడేషన్ చేయాల్సిన అవసరం ఉన్నదని మాలాంటి చెప్పుట్లో తప్పు పట్టేది ఏం లేదు.
అంటే ఇటు మధుయాష్కి గౌడ్, చెన్నారెడ్డి ఇటువంటి వారి పేర్లు కూడా వస్తాయి.
కొంత
ఎందుకు మీరు స్పెసిఫిక్గా ఈ రెండే అంటున్నారు? ఇంకా చాలామంది ఉన్నారు కదా.
అంటే నేను అందుకే అన్నా కదా, హనుమంతరావు గారు వయసు రీత్యా, ఎన్ఎస్ఓ యూత్ కాంగ్రెస్ కమ్మ సామాజిక సంబంధించి జట్టి కుసుమ్ కుమార్. ఇప్పుడు ఆల్రెడీ చిన్నారెడ్డి గారు అడుగుడు తప్పు కాదు, అడగొచ్చు, వాళ్ళు చర్చలో పెట్టుకుంటారు. మధుయాషి గారు ఉన్నారు, అడగొచ్చు, తప్పేం లేదు. ఎవరిది వాళ్ళు ఆ స్వతంత్ర స్వేచ్ఛ కాంగ్రెస్లో ఉంటుంది కాబట్టి సహజంగా అందరూ అందరూ అడగొచ్చు. అడిగే దాంట్లో ఎవరికి ముందా ఎవరు వెనకనా లేకపోతే ఇది మిస్ అయితే ఇంకేందా అనేది అధిష్టానం చూస్తుంది. అది సీఎం గారు, పీసీసీ నటరాజన్ గారు అల్టిమేట్ ఫైనల్గా ఇక్కడ రా మన ఖార్గే గారు అల్టిమేట్ ప్రియాంక గాంధీ గారు ఉంటారు. మళ్ళీ మెయిన్ ఫైనల్గా అంటే మళ్ళీ రాహుల్ గాంధీ గారే కదా, సోనియా గాంధీ గారి దృష్టికి కూడా పోతాయి ఇవన్నీ, ఇవంతా కూడా కొంత నడుస్తుంది. కేసీ గారు ఉంటారు, ఇదంతా కూడా.
రెండేళ్ళు అవుతుంది పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చి. సో ప్రభుత్వం పార్టీ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, వాటి గురించి కూడా ఏమన్నా చెప్తారా అధిష్టానానికి?
లేదు, నేను యాక్చువల్గా వచ్చిందే దీనికోసం వచ్చినాను. ఒకటి ఇక ఈ రెండు రాజ్యసభల విషయంలో అభిప్రాయాన్ని అపాయింట్మెంట్ దొరికితే చెప్పాలి, హనుమంతరావు గారి గురించి, జట్టి కుసుమ్ గారి గురించి. ఒకవేళ ఇదొకటి. అట్లనే కొంత టూ థౌజండ్ సెవెంటీన్ రాహుల్ గాంధీ గారి సభ సంగారెడ్డికి సంబంధించింది కొంత కొంత ఆ రోజు అనేది అదొకటి చెప్పాలని ఒక ఆలోచన ఉంది. ఈ రెండు
అంటే ఏం జరిగింది సార్ అప్పుడు? అంటే ఆ సభకు సంబంధించి ఏం చెప్పాలనుకుంటున్నారు రాహుల్ గాంధీ?
అంటే ఆ రోజు మేము ఆ కష్టకాలంలో, ఆ ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులలో, ఆ కష్టకాలంలో మేము పదేళ్ళ పోరాటము బీఆర్ఎస్ తోటి, మరి ఆ ఆ సిచ్యువేషన్లో ఉత్తమ్ రెడ్డి గారు నన్ను అడిగినప్పుడు సభ రాహుల్ గాంధీ గారు పెట్టాలి అని అన్నప్పుడు దానికి ఆర్గనైజేషన్ ఎట్లా చేసినా, ఏ రకంగా చేసినాము, కొన్ని విషయాలు రాహుల్ గాంధీ గారి నోటీసులు ఉండాలి. అంటే ఇక అవన్నీ మనం మీడియా ముందు చెప్పలేము. అవి కొన్ని విషయాలు వారికి తెలవాలి, చెప్పాలి. దానికోసం కూడా అది ఈ రెండింటి విషయంలో నా ఇంట్రెస్ట్ అంతే కదా.
అండ్ పార్టీలో నామినేటెడ్ పోస్టులు రెండేళ్ళు అయిపోతుంది, ఇంకా పూర్తి స్థాయిలో ఫుల్ఫిల్ చేయలేదు. ఎందుకంటే క్యాడర్ అసెంబ్లీ బైపోల్స్ కానీ, లేకపోతే పంచాయతీ సర్పంచ్ ఎన్నికలు కానీ, లేకపోతే ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు కానీ, సో గెలిపించారు పార్టీని. సో అటువంటి అప్పుడు పార్టీ క్యాడర్కి సముచిత ప్రాధాన్యత, ముఖ్యంగా పోస్టులు కానీ పదవులు కానీ ఇవ్వడం అనేది సమంజసంగా ఉంటుంది. కానీ అది ఆలస్యం అవుతూ వస్తుంది. కొంత క్యాడర్లో కూడా త్వరగా ఫిల్ చేయాలన్న అభిప్రాయం ఉంది. సో దీని గురించి మీరు ఏమంటారు?
ఎస్, కరెక్టే. ఇప్పటి వరకు జరిగిన కార్పొరేషన్ చైర్మన్లకు సంబంధించింది ముఖ్యమంత్రి గారు కానీ పార్టీ కానీ అది చేసారు. అది బ్యాలెన్స్ లేట్ అయింది. దానికి కారణాలు ఇక లోకల్ బాడీస్ కూడా కొంత కారణాలు ఉన్నాయి. అంటే ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రక్రియలో కానీ మున్సిపాలిటీ ఎన్నికల ప్రక్రియలో కానీ ఇదొక ఒక వన్ ఇయర్ నుంచి ఈ రిజర్వేషన్లకు సంబంధించి దీంట్లో టైం కిల్ అయింది. యాక్చువల్గా ఇంటెన్షన్గా లేట్ చేయాలని కాదు, కొంత పరిస్థితులు రాజకీయంగా అనుకూలం లేని పరిస్థితులలో, అంటే ఒక వన్ ఇయర్ నుంచి అయితే ఈ బిసి డిక్లరేషను, ఇదంతా కోర్టులు, ఈ వ్యవహారము, అట్లనే లోకల్ బాడీస్ పెట్టాలి, ఫాస్ట్గా చేయాలని, ఇవన్నీ ఇట్లా ఒక వన్ ఇయర్ వెళ్ళిపోయింది. ఆ వన్ ఇయర్ అయితే కొంత వేస్ట్ అయింది. ఈ ఇప్పుడు వేస్ట్ కాకుండా బహుశా ఇప్పుడు అంతా ఫ్రీ అయిపోయారు కాబట్టి నేను అనుకుంటా ఈ అటో ఇటో ఈ పీసీసీ ప్రెసిడెంట్ చెప్పారు కదా ఈ ఉగాది లోపల అనేది, బహుశా ఈసారి ఇక ఫ్రీ అయిపోయారు కాబట్టి కూర్చొని ఆల్రెడీ వాళ్ళు అనుకో స్క్రూటినీ అయిపోయి ఉంటుంది. అది స్క్రూటినీ అయింది ఆల్రెడీ, వన్ ఇయర్ ఆలస్యమైంది, అయినా కూడా పరిస్థితులు అట్లుండే కాబట్టి ఇప్పుడు ఈ ఉగాది లోపల ఆల్రెడీ రెడీ అయి ఉంది కాబట్టి చేసేస్తారు ఇక అంత కూడా అంత కూడా అది
పార్టీలో పీసీసీ పదవీ కాలం రెండేళ్ళు, పదహారు నెలలు మహేష్ కుమార్ గౌడ్ అయిపోయింది. మీకు పీసీసీ వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయి?
లేదు. అంటే మనం ఇప్పుడు మనము అడగను లేదు, ఆ ప్రయత్నం కూడా చేయడం తప్పవుతుంది. ఎందుకంటే ఎవరైనా పీసీసీ అయినప్పుడు ఖచ్చితంగా టూ ఇయర్స్ ఉంటారు, తర్వాత వన్ ఇయర్ ఉండొచ్చు, ఫోర్ ఇయర్స్ ఉండొచ్చు, ఫైవ్ ఇయర్స్ కూడా ఉండొచ్చు. ఎక్కడ కూడా రెండేళ్ళు అయిపో రెండేళ్ళ వరకు అయితే పీసీసీని తీయరు. ఎన్ని ఎవరైనా సరే పీసీసీ అయినాక టూ ఇయర్స్ ఉంటారు. ఆఫ్టర్ టూ ఇయర్స్ తర్వాత జనరల్గా ప్రాసెస్ ఉంటుంది, కానీ అట్లనే ప్రాసెస్ తీయాలని ఉండదు. ఇప్పుడు అట్లంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రెండేళ్ళు అయిపోయిన తర్వాత చర్చ జరిగింది, పీసీసీ ఎక్కుతారు, వేరే వాళ్ళు వస్తారు, వేరే వస్తారు. సహజంగా కాంగ్రెస్ పట్ల మామూలు అదిగా. అట్లనే ఇప్పుడు పీసీసీ ప్రెసిడెంట్గా ఉత్తమ్ రెడ్డి గారే ఉన్నారు, ఎందుకున్నారు, ఎందుకు దిగలేరంటే కారణాలు ఏముండే అట్లా. అట్లనే కాంగ్రెస్ పార్టీలో కూడా ఇప్పుడు ఇప్పుడైతే ఆ పీసీసీ చర్చ ఉండదు.
అదే నేను అడిగింది మీకు ఏ పదవి కూడా వద్దా పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ, ఇటు ఖాళీ అవుతున్న పోస్టుల విషయంలో మీకు ఏ ఆశ లేదా పార్టీ విషయంలో?
పీసీసీ అంటే అసలు అన్నిటికంటే ఇప్పుడు దేని మీద నా దృష్టి లేదు యాక్చువల్గా, ఏ పదవి మీద కానీ దేని మీద కూడా దృష్టి లేదు. ఏదన్నా ఏదన్నా ఉంటే పార్టీ వర్కర్ ఎట్లున్నాడు, పార్టీ లీడర్ ఎట్లున్నాడు, అంటే విలేజ్ టు హైదరాబాద్ వరకు పార్టీ వర్కర్ ఎట్లున్నాడు, పార్టీ లీడర్ ఎట్లున్నాడు, దాని మీద నా అబ్జర్వేషన్ ఉంటుంది. ఎందుకు ఉంటుంది అని అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఇప్పుడున్న పార్టీ అంటే ఒక విలేజ్ కానీ, ఒక మండల్ కానీ, ఒక తాలూకా హెడ్ క్వార్టర్ కానీ, ఒక డిస్టిక్లో కానీ హైదరాబాద్ గాంధీ భవన్ వరకు వర్కర్లు ఎలాంటి పొజిషన్లో ఉన్నారు అబ్జర్వేషన్ చేస్తుంటా. అయితే ఇవన్నీ కూడా నేను నేనేదో పదవి ఎక్కి ఎక్కిందాక ఎక్కితే ఇవన్నీ చేద్దానికి ఆలోచన కంటే నేను ఎప్పటికప్పుడు మహేష్ పిసిసి ప్రెసిడెంట్తో మాట్లాడుతుంటా, మహేష్ మరి తాలూకాలో ఇట్లుంది, మండలాలు అట్లుంది, కొంత ఇట్లుంది అట్లుంది అని నేను అప్పుడప్పుడు షేర్ చేస్తుంటాను పిసిసి ప్రెసిడెంట్ తోటి. ఆయన కూడా లేదన్నా ఇవన్నీ చూస్తున్నాం చేస్తున్నాము సజెషన్ చేస్తుంటా. నేను ఎంతున్నా ఒక ఆర్గనైజేషన్ సిస్టంలో మా ఇప్పుడు గవర్నమెంట్లో బాగా కార్యకర్తలు నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు బలపడితే మళ్ళీ ఐదేళ్ళు మేము మేము ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఐదేళ్ళు ఉండాలనేది ఒక డిజైన్ ఉంది. ఇప్పుడు ఈ మూడేళ్ళ తర్వాత వచ్చే ఎన్నికలు కూడా ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి అంటుండు కదా, ఇప్పుడు ఈ మూడేళ్ళే కాదు ఇంకో ఐదేళ్ళు ఉండడానికి యాజ్ ఏ సీఎంగా ఆయన చేసే ప్రయత్నం ఆయన చేస్తున్నాడు. అల్టిమేట్ ప్రజలు ఏంది అనేది తర్వాత సంగతి. అది డిజైన్లో అయితే యాజ్ ఏ కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి చేసే ప్రయత్నంలో అతను ఉన్నాడు, పీసీసీ ప్రెసిడెంట్గా మహేష్ గౌడ్ చేసే ప్రయత్నంలో అతను ఉన్నాడు. ఈ కోఆర్డినేషన్లో సిస్టమ్ నడుస్తుంది. కానీ అల్టిమేట్ వర్కర్లు విలేజ్ టు హైదరాబాద్ వర్కర్లు లీడర్లు స్థితిగతులు పరిస్థితులు ఎట్లా ఏమున్నాయని అబ్జర్వేషన్ నేను చేస్తుంటా. చాలామంది నాకు వచ్చి చెప్తుంటారు కూడా, అట్లని బయట కూడా చెప్పలేము మనం ఇది. కాకపోతే అలర్ట్ చేస్తుంటా ఎప్పుడైనా సమయం సందర్భం వచ్చినా నేను ఎప్పుడు రెగ్యులర్గా అయితే ఫోన్లోనే మహేష్ గౌడ్ చెప్తుంటా. ఎప్పుడైనా అనుకోని ఎప్పుడన్నా రేవంత్ రెడ్డి తోటి సీఎం తోటి కలిసినోడు ఉంటే ఆయన చెప్తుంటా. కానీ కొంత దాన్ని బట్టి వాళ్ళు టైంని బట్టి వాళ్ళు ఎట్లా అది సెట్ చేసుకుంటే వాళ్ళు వెనక ముందు వాళ్ళ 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 జాగ్రత్తలు వాళ్ళు తీసుకుంటూ ఉంటుంటారు. అంతేగాని నాకు పర్సనల్గా నేను నాకు పెద్ద అట్లా పడి పడి పదవులు అడిగే అలవాటు లేదు, పడి పడి పదవులు తీసుకోవాలని అలవాటు లేదు. జనరల్గా నా ఇండివిజువాలిటీ నాకు ఉంటుంది. ఈ పోస్ట్ ఈ పోస్ట్ ఉంటేనే జగ్గారెడ్డి పనిచేస్తాడు అనే ఆలోచనలో నేను ఉండా.
అంటే
మా యాజ్ ఏ జగ్గారెడ్డిగా కాంగ్రెస్ పార్టీ వర్కర్ లీడర్గా నాకున్న కెపాసిటీ తోటి నేను నాతోటి అయింది నేను అందరికి చేసి పెడుతుంటా. కానీ ఈ పదవి రావాలి, ఆ పదవి రావాలి, ఇది వస్తే నేను ఏదో పని చేయగలుగుతా అనే దాంట్లో అయితే నేను ఉండాలి, ఎప్పుడు కూడా ఉండట్లే. అది ఎప్పుడు
మొన్న జరిగిన మున్సిపల్ ఎన్నికల విజయం ఎవరు విజయం అంటారు? అంటే వరుసగా బైపోల్స్ కానీ సర్పంచ్ ఇటు మున్సిపల్ ఎన్నిక పంచాయతీ కార్పొరేషన్ అన్ని గెలుస్తున్నారు కదా, సో ఇది ఎవరి విజయం? మీ మీ దగ్గర మీరు రెండు కార్పొరేషన్లు గెలిపించుకున్నారు, సో ఈ విజయాన్ని ఎవరి విజయంగా చెప్తారు? ఎవరు పనిచేస్తారు?
అంటే ఇది ఒకరని అనలేము. ఇప్పుడు యాజ్ ఏ నేను నా సంగారెడ్డి నియోజకవర్గం రెండు మున్సిపాలిటీలు ఉన్నాయి. మన పార్టీ నాకు ఇప్పుడు నాకు రెండు మున్సిపాలిటీలలో పార్టీ వర్కర్సు, పార్టీ లీడర్సు, వాళ్ళ శక్తి, వాళ్ళ బలము, వాళ్ళ అప్రోచ్, వాళ్ళ కష్టము, దానికి తోడు నా ఆలోచనలు, నా యొక్క వ్యూహాలు వాళ్ళకి యాడ్ అవుతాయి. దీనికి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉన్నాడు కాబట్టి నేను ముఖ్యమంత్రి గారితో చెప్పి నేను ఈ పనులన్నీ చేసి పెడతా అనే ఒక అది ఒక ఒక అది ఒక కారణమవుతుంది. దీంట్లో గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఈ రెండు మున్సిపాలిటీలకు సంబంధించిన నిధులు సమకూర్చి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి నిధులు తెస్తా అని మనము అందరు ప్రజలకు చెప్పినాము. ఇళ్ళ స్థలాలు ఇప్పిస్తా అని చెప్పిన, ఏది పేదవాళ్ళకి ఎనభై గజాల చొప్పున, అంటే గవర్నమెంటు కాంగ్రెస్ ఉంది కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి వారి ద్వారా ఈ మూడేళ్లలో మీకు పనులు చేసి పెడతా అన్నప్పుడు ఆ ప్రజలు దానికి కనెక్ట్ అవుతారు, కార్యకర్తలు చేసే ఇండివిజువల్ చేసే ప్రయత్నాలు కనెక్ట్ అవుతారు. జగ్గారెడ్డిగా నేను ఇచ్చే మాటకు ఆ జగ్గారెడ్డి ఏదైనా చెప్తే చేసి పెడతాడు అనే మాటకు కట్టు, అంటే ఒకరి ఇది ఒకటి కాదు, ఇక అటు కార్యకర్తలు, నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకత్వము, జగ్గారెడ్డిగా నా ప్రయత్నము, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారము, కన్సల్ట్ మినిస్టర్సు. సపోజు నాది దగ్గర ఇళ్ల స్థలాలు ఇప్పిస్తున్నా, పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెవెన్యూ మినిస్టర్ పేరు వా వాడిన, ఉత్తమ్ రెడ్డి గారితో ఈ పనులు చేసి పెడతా ఆయన పేరు వాడిన, దామోదర్ గారితో ఈ పనులు చేసి పెడతా ఆయన పేరు వాడిన, వివేక్ గారితో ఈ పనులు చేసి పెడతా ఆయన పేరు వాడిన, శ్రీధర్ బాబు గారితో ఇండస్ట్రీ తీసుకొస్తా ఎంప్లాయ్మెంట్ ఇస్తాను ఆయన పేరు వాడిన, ఇట్లా ఇప్పుడు భట్టి విక్రమార్క ఫైనాన్స్ మినిస్టర్ ఆయన డిప్యూటీ సీఎం ఆయన ఇట్లా మనము ప్రతి డిపార్ట్మెంట్ శాఖలకు సంబంధించి అందరితోటి మనము ఇప్పుడు సపోజు మార్కెట్ కమిటీలు ఉన్నాయి, తుమ్మల నాగేశ్వరరావు గారితో అకామిడేషన్ చేయించేసినాం. పంచాయతీరాజ్ శాఖ పరంగా రోడ్లు కానీ, వెంకటరెడ్డి ఆర్అండ్బి రోడ్స్ కానీ, పంచాయతీరాజ్ రోడ్స్ కానీ, సీతక్క కానీ, ఇప్పుడు జూపల్లి కృష్ణారావు గారి ద్వారా కన్స్ కొంత డిపార్ట్మెంట్లకు సంబంధం, అంటే ప్రతి కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్న అన్ని శాఖల మంత్రుల యొక్క వారి ద్వారా సంగారెడ్డి రెండు మున్సిపాలిటీలకు అభివృద్ధి జరుగుతుంది. అల్టిమేట్ ముఖ్యమంత్రిగా హెచ్ఎండి యాజ్ సీఎంగా ఆయన ద్వారా నిధులు తీసుకురావడం జరుగుతుంది. ఈ మూడేళ్ళు మీకు ముగ్గురు ఇద్దరు చైర్మన్లను సింగిల్ మెజార్టీలో గెలిపివ్వండి అని ఇట్లా అటు ముఖ్యమంత్రితో సహా మంత్రులు, ఇటు పార్టీ, ఇటు జగ్గారెడ్డి, అటు కార్యకర్తలు, నాయకులు, ఈ సమన్వయంతో మనము పకడ్బందీగా వ్యూహం చేసి సింగిల్ మెజార్టీతో సంగారెడ్డి రెండు మున్సిపాలిటీలు ఇద్దరు చైర్మన్లు, వైస్ చైర్మన్లు ఎంపిక చేయడం జరిగింది. ఇది
సార్ ఇంకొకటి, ఇప్పుడు మీ ప్రభుత్వం మంత్రుల పైన అవినీతి ఆరోపణలు చేస్తున్నారు బండి సంజయ్ గారు. సో దీని గురించి మీరు ఏమంటారు? దీనికి సంబంధించి
అంటే ఒకటి, ఇప్పుడు గవర్నమెంటు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, ప్రతిపక్ష పార్టీగా వాళ్ళు అంటారు, వాళ్ళుంటే మేమంటాము. సహజంగా ఒక అధికార పార్టీని ప్రతిపక్షము విమర్శించడం సహజంగా ఉండేదే ఉండేదే. కానీ నా రాజకీయ జీవితంలో నా అనుభవంలో నేను గ్రహించింది, నేను ప్రాక్టికల్గా చూసింది, కాంగ్రెస్ పార్టీలో ఉన్నంత కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ గవర్నమెంట్లో ప్రజలకు ఉన్నంత స్వేచ్ఛ వేరే రాజకీయ పార్టీల ద్వారా అయితే ఉండదు. గతంలో పదేళ్ళ బీఆర్ఎస్ కాలంలో కానీ, ఇక బీజేపీకి అయితే రాష్ట్రంలో అవకాశం మొదటి నుంచి లేదు, భవిష్యత్తులో కూడా లే ఉండే పరిస్థితులు కూడా లేవు. పదేళ్ల కాలంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు సెక్రటరియట్లో పోవాలంటే మీడియాకు కానీ ఎవరన్నా ప్రజలు పోవాలంటే అవకాశాలు లేవు. ఏదన్నా స్వేచ్ఛగా జిల్లా కలెక్టర్ ఆఫీసుల కాడ సెక్ ఇందిరా ఇందిరా పార్క్ దగ్గర ధర్నాలు చేసే అవకాశం లేదు. అదే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత యాజ్ ఏ ముఖ్యమంత్రిగా రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు సపోజ్ మనము ఏ ఇప్పుడు కొంత కొంత ప్రతిపక్షాలు కానీ లేకపోతే ఇంకెవరో ఇంకెవరో కానీ కొంత వాళ్ళకి స్వేచ్ఛ కావాలి, డెమోక్రసీ కావాలి, మాకు కొన్ని పనులు అయితే లేవు కలెక్టరేట్ల కాడ ధర్నా అంటే స్వతంత్రంగా స్వేచ్ఛగా ఈరోజు పోలీసులు ఎక్కడ కూడా హరాస్మెంట్ లేని యొక్క పాలన ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ రెండేళ్ళు నడుస్తుంది. సెక్రటరియట్లో జర్నలిస్టులు ఎనీ పార్టీ ఎనీ పొలిటికల్ జర్నలిస్టులు ఏమంటున్నారు, సెక్రటరియట్లో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ప్రతి సెక్షన్లో పోతున్నాం, ప్రతి శాఖలో పోతున్నాం, ఏమవుతుంది ఏమైతే లేవు అని అన్ని పార్టీల జర్నలిస్టులు స్వేచ్ఛగా సెక్రటరియట్లో తిరుగుతామని అంటున్నారు. అది బీఆర్ఎస్ గవర్నమెంట్ లేదు. ఇందిరా పార్క్ దగ్గర ఎవరైనా మాకు ఇది అయితే లేదు అని చెప్పుకునే గొంతు దీక్షలకు అక్కడ అవకాశం పూర్తిగా ఇచ్చేసినాం. అంటే పోలీస్ హరాస్మెంట్ అనేది ఎవరు మీద ఎవరి గొంతును ఆపొద్దు అనేది కాంగ్రెస్లో వచ్చిన.
అంటే అవినీతి గురించి, అవినీతికి సంబంధించిన చిట్టా ఉంది, అంతా బయట పెడతా అని చెప్పి బండి సంజయ్ అంటున్నారు.
ఇక బండి సంజయ్ బండి సంజయ్కు అదొక్కటే వస్తుంది ఆయనకి ఇక. ఓకే, బండి సంజయ్కు అవినీతి జరిగింది బయట పెడతా, అవినీతి జరిగింది బయట పెడతా, అది ఆయనకు అదొక్కటి తప్పితే నేనేమంటున్నా అంటే అవినీతి జరిగింది బయట పెడతా, అవినీతి జరిగింది బయట పెడతా అని అంటూనే ఉంటాడు ఆయన, యాజ్ ఎ అపోజిషన్ లీడర్గా అంటుంటాడు. కానీ సరే, నువ్వు యాజ్ ఎ సెంట్రల్ మినిస్టర్గా సెంట్రల్ మినిస్టర్గా నీకు ఒక పవరు తెలంగాణ ప్రజలు నీకు ఎంపీలు ఇచ్చారు, ఆయనకి ఇచ్చారు, కిషన్ రెడ్డి గారికి ఇచ్చారు, మీకు ఒక పవర్ సెంటర్ ఇచ్చారు, ఎనిమిది బీజేపీ ఎంపీలు ఇచ్చారు. మీరు ఎంతసేపు అవినీతి అని మాట్లాడి కాలయాపన చేసుకోవడం చేస్తున్నారు తప్పితే మీరు ప్రైమ్ మినిస్టర్ ద్వారా మీరు కూడా మీ కంట్రిబ్యూషన్ చేసి తీసుకొచ్చి మేము ఇన్ని వేల కోట్లు డైరెక్ట్గా ఈ ప్రజల దగ్గరికి ఈ ప్రభుత్వానికి ద్వారా మేము ప్రజలకు ఇస్తున్నామని ఆ ప్రయత్నం చేయండి.
ఎందుకంటే మీకు ఎనిమిది పార్లమెంట్ సీట్లు ఇచ్చారు కదా. మీరు ఎంతసేపు ఇప్పుడు ఇప్పుడు మేమే అంటాము, బీజేపీ అధికారంలోకి వచ్చి పదకొండు సంవత్సరాలు మూడోసారి ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళ వాగ్దానాలు అట్లే ఉన్నాయి కదా. ఏది ప్రతి పేదవాడికి పదిహేను లక్షల రూపాయలు పదిహేను లక్షలు ఇస్తామని కమిట్మెంట్ ఉంది కదా, పదకొండు సంవత్సరాలు అవుతుంది. నీ పదిహేను లక్షలు లేవు, నీ కమిట్మెంటు లేదు. దాని మీద మాట్లాడే దమ్ముందా? దాని మీద మాట్లాడే స్వతంత్రం బీజేపీలో బండి సంజయ్కు ఉందా? అదొకటే. సంవత్సరానికి ఈ యువకు యువతుల యువతి యువతుల వాళ్ళకు చదువుకున్న వాళ్ళకు ఎంప్లాయ్మెంట్ అన్నారు. ఇప్పుడు మనం పదకొండు సంవత్సరాలు ఉన్నాం. ఇప్పుడు మీరు దేశం మొత్తంలో రెండు కోట్లలో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కం ఎంప్లాయ్మెంట్ కూడా ఉంటుంది కదా. మీరు ఎంప్లాయ్మెంటు విషయంలో మోడీ గారితో మాట్లాడి ఎక్కడన్నా మీరు దాన్ని మీరు ప్రస్తావన తీసుకొస్తారా? అది లేదు. అదే మా కాంగ్రెస్లో అయితే మా మంత్రులు కూడా ఏమన్నా మిస్ అయితే మా మంత్రులు సీఎం గారిని అడుగుతారు. మా దగ్గర మీ దగ్గర మీరు మంత్రులు మోడీ గారిని అడిగి చేయించే శక్తి మీకుందా? ఇక్కడ మా మినిస్టర్లు సీఎం గారి దృష్టికి ఏదైనా తీసుకుపోయి చెప్పి పనులు చే చేయించుకుంటారు. ఇక్కడ మీరు సెంట్రల్ మినిస్టర్గా మోడీ గారితో మాట్లాడి తెలంగాణ ప్రజలకు మీకు ఇచ్చిన ఎనిమిది సీట్లకు మీరేమైనా న్యాయం చేసే అవకాశం మీరు ప్రయత్నం చేస్తారో లేదు. సింగిల్ ఎజెండా ఇక మాట్లాడ మైకులు ముందు పెడితే అవినీతి అంటారు, మైకులు ముందు పెడితే బయట బయట పెడతామంటారు. పెట్టుకో, ఇప్పుడు ఎవడొద్దనండి నిన్ను, నువ్వు పెట్టవు చెప్పుడు అంటే నేనేమంటున్నా అంటే ఎంతసేపు వీళ్ళు వాళ్ళు ఏం చేయాలి, ఏం మేము ఇది చేస్తాము అని చెప్పేది కన్నా కంటే బురదజల్లే కార్యక్రమే బీజేపీ పాత్ర అయిందనేది నా అభిప్రాయం.
వాళ్ళ హామీల గురించి అడుగుతున్నారు, మీరు ఇచ్చిన హామీలు కూడా పూర్తి స్థాయిలో నెరవేరలేదు కదా.
నేనేమంటున్నాను, వాళ్ళ రెండు హామీలు, ఇంటికి పేదవాడికి పదిహేను లక్షలు, సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు. కాంగ్రెస్ ఏది చేయలేదు, ఉచిత బస్సు ప్రయాణం, రైతు రుణమాఫీ అంతా చేసింది. కొంత రెండు లక్షల కంటే ఎక్సెస్ ఉన్న వాళ్ళ దగ్గరనే ఆగింది. నైంటీ పర్సెంట్ అయింది, టెన్ పర్సెంట్ కాలే. ఎక్కడైనా నైంటీ పర్సెంట్ అయ్యింది దాని గురించి ఎవరు మాట్లాడరు. టెన్ పర్సెంట్ జరగలేదు, అది డబ్బులు లేక జరగలేదు, అయినా అది ఆగిపోయింది, అది టెన్ పర్సెంట్. కానీ రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తారు కదా కరెంటు, ఐదు వందల గ్యాస్ సిలిండర్ సంబంధించి క్లారిటీ ఉంది కదా, ఉచిత బస్సు ప్రయాణం కూడా నడుస్తుంది కదా, సన్న బియ్యం నడుస్తుంది, రేషన్ కార్డులు ఇచ్చారు. ఇప్పుడు మిగిలిందల్లా ఏంది, రెండు వేల ఐదు వందలు అది మహిళ, అది ఒకటి, పెన్షన్ ఒకటి, ఈ రెండు ప్రధానంగా ఉన్నాయి.
మహిళలు రైతు బంధు కూడా సమయానికి ఇవ్వట్లేదు.
రైతు బంధు అంటే ఒకటి అక్కడ బడ్జెట్ని బట్టి వాళ్ళు ఇచ్చుకుంటూ పోతున్నారు. మేము అసలు ఏది చేయలేదు అన్నప్పుడు మీరు మాట్లాడండి. సిక్స్టీ పర్సెంట్ చేసినాము, ఇంకా అటు ఇటు ఫార్టీ పర్సెంట్లో కొన్ని ఉన్నట్టున్నాయి. సిక్స్టీ మెజార్టీ అయింది, సెవెంటీ సిక్స్టీ కూడా కాదు నేను అనుకుంటా సెవెంటీ మెజార్టీ అయింది. ఈ రెండు మూడు ఉన్నాయి. మేము చెప్తున్నాం ఇన్ని చేసినాం, ఈ రెండు మూడు చేసేది ఉందని చెప్పినాం. నేను బీజేపీ వాళ్ళని అడుగుతున్నా, మీరు చెప్పింది రెండు, ఆ రెండుకైతే ఒకటనే చేసని చెప్పండి పోనీ. మేము పది చెప్పినామప్ప, పది ఇట్లా ఏడు చేసినాం, మూడు చేయాలి
మిగతా కూడా కంప్లీట్ చేస్తారు ఈ మూడేళ్లలో
ఉంది కదా. మూడేళ్ళ దాకా ఎందుకు, ఒక వన్ ఇయర్లో చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ కూర్చొని మాట్లాడుతున్నారు. డబ్బు సమకూర్చడం ఎట్లా, ఇవన్నీ స్టెప్ బై స్టెప్ చేస్తున్నారు. కానీ మేము పదిట్లా ఏడు చేసినాం, మూడు చేయాలి. నువ్వు రెండు చెప్పి పదకొండు ఏం లేదు, నీ నీ ముఖం ఏడ పెట్టుకుంటావు? బండి సంజయ్ కానీ కిషన్ రెడ్డి గారు కానీ మీ టీం అంతా ఎక్కడ పెట్టుకుంటారు? మీ ఎనిమిది మంది ఎంపీలు ఏం చెప్తారు దీనికి? ఇప్పుడు మీరు మోడీతో మాట్లాడి మాట్లాడి రెండు చేయించేంత కెపాసిటీ ఉన్న లీడర్షిప్ మీ దగ్గర ఉందా? మీకు ఆ లీడర్ ఆ క్వాలిటీస్ ఉన్నాయా? ఆయనను మెప్పించే ఒక కెపాసిటీ బండి సంజయ్ కానీ కిషన్ రెడ్డి గారు కానీ ఇంకా మిగతా ఎంపీలకు ఉందా? లేదు కదా. మా ఇప్పుడు మా దగ్గర టీమ్గా కూర్చుంటారు, సీఎం రేవంత్ రెడ్డితో కూర్చొని మాట్లాడుకుంటారు, ఇవి ఎట్లా చేస్తాము ఏంది అనేది ఇక్కడ ఉంది. ఇక్కడ సమన్వయం ఉంది, లోటుపాట్ల సవరించుకునే ఒక కమ్యూనికేషన్ ఉంది, ఇక్కడ ఉంది. మీ దగ్గర అసలు మీకు ఎంట్రీ లేదు కదా. మోడీ దగ్గర అడుగుపెట్టి మాట్లాడే కెపాసిటీ లీడర్సే లేరు మీ దగ్గర. ఇక్కడ ఏముంది, సీఎం రేవంత్ రెడ్డి, ఉత్తమ్ రెడ్డి, క్యాబినెట్ శ్రీధర్ బాబు, బట్టి అంత కూర్చొని ఒక టీం వర్క్ చేస్తున్నారు కదా. కాబట్టి ఇది ప్రజలు కూడా గమనించుకోండి.
సార్? ఫైనల్గా ఇప్పుడు మీరు ఇచ్చే రిక్వెస్ట్ ఏదైతే రెండు రాజ్యసభ స్థానాల విషయంలో, సో ఆ విషయాన్ని కన్సిడర్ చేసినా చేయకపోయినా మీరు సంతృప్తిగానే ఉంటారు అధిష్టానం నిర్ణయం పట్ల?
అల్టిమేట్ రాహుల్ గాంధీ గారి decision, ultimate P C C C M Revanth Reddy గారిది. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డికి ఎక్కువ బాధ్యతలు ఉంటాయి. ఆయన స్వతంత్రాన్ని, స్వేచ్ఛని ఆయన అప్లికే ఎవరు మేము చే మేము అసలు దాన్ని మేము మాట్లాడనికే లేదు. అల్టిమేటు నేను నేను ఆ ఇద్దరి విషయంలో ఆలోచన చేయండి అని రాహుల్ గాంధీ గారి దృష్టికి తీసుకుపోవడమే నా డ్యూటీ. ఇప్పుడా ఎప్పుడా ఎప్పుడు ఒకసారి, అది తర్వాత సమయం సందర్భం బట్టి ఇప్పుడైతే ఇప్పుడైతే లేదా తర్వాత అన్న కావాలి. అది రాహుల్ గాంధీ గారు నోటీసులో తీసుకో సెకండ్ టైం ఇదిగా. అది తర్వాత సీఎం రేవంత్ రెడ్డి గారు, పీసీసీ నటరాజన్ గారు, ఆ టీం అంతా కూర్చొని వాళ్ళు పరిస్థితులను బట్టి వాళ్ళు డిసిషన్ తీసుకుంటారు. వాళ్ళు ఏం తీసుకున్నా అల్టిమేట్ ఎవరమైనా రాహుల్ గాంధీ గారి నిర్ణయాన్ని ఫాలో అవుతాం.
అపాయింట్మెంట్ దొరుకుతుంది అనుకుంటున్నారు?
అంటే మనమేమో సడన్గా వచ్చినా కదా. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఒక్కోసారి నెల రోజులు, పదిహేను రోజులు, ఇరవై రోజులు షెడ్యూల్ రెడీ అయ్యి ఉంటాయి. నేనేమో సడన్గా వచ్చిన, ఒకవేళ నాకు అపాయింట్మెంట్ దొరకకపోయినా నా మెసేజ్ అయితే అక్కడ పోయే పోయే అవకాశాలు కూడా ఉంటాయి. అందులో ఏమి ఇబ్బంది ఏం లేదు.
Right, thank you sir. ఇది ముఖ్యంగా తన కోసం కాకుండా పార్టీ కోసం మొదటి నుంచి పనిచేసిన వాళ్ళని దృష్టిలో ఉంచుకుని వారికి రాజ్యసభ స్థానాలు ఇవ్వాలి. అది సామాజిక సమీకరణాల దృష్ట్యా కానీ ఏజ్ దృష్ట్యా కానీ. ఇటు వి హనుమంతరావుకి వయసు రీత్యా ఆయన ఎన్నో ఏళ్లుగా పార్టీ కోసం కష్టపడుతున్నారు. మరొకరు కుసుమ కుమార్, కమ్మ సామాజిక వర్గం నుంచి యూత్ కాంగ్రెస్ లీడర్గా పార్టీలో ఎదిగిన వ్యక్తి. సో ఆయనకి అనేక అవకాశాలు రాకుండా పోతున్నాయి. సో ఆయనకి రాజ్యసభ ఇవ్వాలని చెప్పి కోరుతున్నారు. ఇక తన విషయానికి వస్తే తనకు పదవుల మీద ఆసక్తి, అటువంటిది ఏమీ లేదు, నేను పార్టీ కోసం కష్టపడి పనిచేసేవాడిని అని చెప్పి జగ్గారెడ్డి అంటున్నారు. అలాగే సంగారెడ్డిలో రాహుల్ గాంధీ యాత్రకు వచ్చినప్పుడు దానికి సంబంధించిన పరిస్థితులను కూడా రాహుల్ గాంధీకి వివరించాల్సి ఉంది. సో ఈ రెండు ప్రధాన అంశాల అజెండాగా జగ్గారెడ్డి ఢిల్లీ వచ్చారు. అలాగే పలు రాజకీయ అంశాలకు సంబంధించి కూడా ఆయన స్పందించడం జరిగింది. సో చూడాలి మరి జగ్గారెడ్డి విజ్ఞప్తులకి అధిష్టానం రాహుల్ గాంధీ, అలాగే ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి, ఇటు మీనాక్షి నటరాజన్, పీసీసీ మహేష్ కుమార్ కూడా వాళ్ళందరి దృష్టిలో కూడా ఆయన ఈ రాజ్యసభ స్థానాలకు సంబంధించిన అంశాలను ఉంచడం జరిగింది. సో చూడాలి మరి అధిష్టానం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది. కెమెరా ప్రభుత్వం Gopikrishna, T V nine, New Delhi.